ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు అన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం 2024లో ఎలాగుంటుంది అనే విషయం చాలామందికి అంతుపట్టడం లేదు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఈ 2024 సంవత్సరంలో కూడా మేము ఈ యొక్క శని యొక్క ప్రభావాన్ని అనుభవించాలా, అది తెచ్చిపెట్టే నష్టాలేంటి, అది తెచ్చిపెట్టే మనకి దుర్వార్తలు ఏంటి, కష్టాలు ఏంటని అనేక రకాలుగా ఆందోళన చెందుతున్నారు. అయితే ఇక్కడ మనం ఒకసారి కనుక గమనిస్తే గ్రహస్థితిని, జన్మరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది.
స్లోగా వెళ్తుంది.
ఈ జన్మరాశిలో శని యొక్క సంచారం అంటే కుంభరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరగటం అనటం వల్ల ఖచ్చితంగా కూడా శని భగవానుడు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా శ్రమ పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన శ్రమ కానీ ఒత్తిడి కానీ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు శ్రమ పెట్టకుండా మీకు ఎలాంటి ఫలితం రాదు, ఒత్తిడి చేయకుండా మీకు ఎలాంటి ఫలితం రాదు. మీరు ఎక్స్పెక్ట్ చేశారనుకున్న 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే ఆ 100 రూపాయలకి తగ్గట్టుగా 200 రూపాయలు మీరు శ్రమ పెడితేనే కానీ ఆ 100 రూపాయలు మీ చేతి రాదు అన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఒత్తిడి అనేది కంపల్సరీగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరు ఎఫర్ట్ పెడితేనే ఏ విషయంలో విజయం సాధిస్తారు, ఎఫర్ట్ పెడితేనే మీరు ఎందులో అయినా సరే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరి ఆర్థికంగా కనుక మనం చూసుకుంటే ఆర్థికంగా వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా అనేక రకాలుగా వీళ్ళు డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రహస్య వ్యాపారాల నుంచి, మాయా వ్యాపారాల నుంచి రహస్యంగా వీళ్ళకి డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ ద్వితీయంలో ధనస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆ మాయ, రాహు అంటేనే మాయ చేసేస్తాడు. ఆ మాయా వ్యాపారాలు, అక్రమ వ్యాపారాలు, లేకపోతే అక్రమ సంపాదన, ఇలాంటి సంపాదన అంతా అయితే ఖచ్చితంగా పెరుగుతుంది కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం. అయితే ఇక్కడ శని భగవానుడు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ ఒత్తిడి అనేది ఉంటుంది. డబ్బులు వచ్చినా ఒత్తిడి పెడితేనే మీకు డబ్బులు వస్తాయి, విపరీతంగా డబ్బులు వస్తాయనే విషయాన్ని గమనించాలి. ఎక్కువగా శ్రమ పెడితేనే మీకు విపరీతంగా డబ్బులు వస్తాయనే విషయాన్ని గమనించాలి. శ్రమ పెట్టకుండా, ఒత్తిడి లేకుండా మీరు డబ్బులు సంపాదించడం అనేది అంత ఈజీ కాదన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానంలో రాహు ఎప్పుడూ కూడా అది కుటుంబ స్థానం కూడా కావటం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో మీకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
అక్కడ కుటుంబ సభ్యులు మీరు చేస్తున్న పనులకి కానీ, మీరు చేస్తున్న కృషికి కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు అంతంత మాత్రంగానే ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సపోర్ట్ చేసినా కూడా ఎక్కడో దిక్కున మెలకు పెట్టి అది ఖచ్చితంగా కూడా మీ యొక్క మానసికమైన ప్రశాంతతను దూరం చేసే విధంగా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తృతీయ స్థానంలో అక్కడ గురువు ఉన్నాడు. గురువు మే 1వ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. అంటే గురువు తృతీయ స్థానంలో ఉన్న గురుడు ఏప్రిల్ 30వ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి ఎంతో కొంత మీకు కలిసి వచ్చినప్పటికీ కూడా చతుర్థ స్థానంలో అంటే 4వ స్థానంలోకి వెళ్తాడు మే 1 నుంచి. అర్ధాష్టమ గుడి యొక్క ప్రభావం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక పరంగా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. డబ్బు వస్తుంది, కానీ అది ఏదో విధంగా ఖర్చు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బులు వస్తాయి విపరీతంగా, అది మీకు తెలియకుండానే ఖర్చు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మార్చి 15వ తేదీ నుంచి కుజుడు కూడా కుంభరాశికి వచ్చి కూర్చుంటాడు. ఈ కుంభరాశిలోకి వచ్చి కుజుడు కూర్చోవటం వల్ల ఏంటంటే అసలే అక్కడ శని ఒత్తిడి పెరిగిపోయింది. ఎప్పుడైతే ఇక్కడ కుజుడు వచ్చి కూర్చున్నాడో అప్పటి నుంచి వీళ్ళకి ఇంకా విపరీతమైన దారుణమైన నిర్ణయాలు తీసుకోవటం, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవటం, ఉద్రేకం పెరిగిపోవటం. అలాగే ద్వితీయంలో అక్కడ రాహు ఉన్నాడు. అందువల్ల రాహు నుంచి కూడా మీకు ఎంతో కొంత సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడేమో జన్మరాశిలో శని కుజులు ఉన్నారు, అలాగే ద్వితీయంలో రాహు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మానసికమైన ఒత్తిడి, తీవ్రమైన ఒత్తిడి, ప్రశాంతత లేకపోవటం, అలాగే ఆందోళన, మానసికమైన ఆందోళన, ముఖ్యంగా మార్చి 15వ తేదీ నుంచి ఒక 45 రోజుల పాటు వీళ్ళకి, అంటే అక్కడ కుజుడు అక్కడి నుంచి వెళ్ళే వరకు కూడా, ఆ జన్మరాశిలోని కుజుడు బయటికి వెళ్ళే వరకు కూడా, ఆ రాశిని వదిలిపెట్టి వెళ్ళే వరకు కూడా కుంభరాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మార్చి 15వ తేదీ నుంచి 45 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా మరి అలాగే దీంతోపాటు అష్టమంలో కేతువు కూడా సంచారం చేస్తున్నాడు. ఈ కేతు సడన్గా అకస్మాత్తుగా మీకు ప్రమాదాలను తీసుకొచ్చే గ్రహం. మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా, మీరు ఊహించకుండా ప్రమాదాలు కానీ ఇబ్బందులు కానీ తీసుకొచ్చే గ్రహం కావటం వల్ల ఈ కేతు ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అష్టమ స్థానం ఆరోగ్య స్థానం కాబట్టి, ఆయుష్ స్థానం కాబట్టి దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళంతా కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే కేతు అక్కడ ఏదో ఒక రకంగా మీకు ఆపరేషన్ చేయించడమో, ఇబ్బందులు కలిగించేయటమో, అనారోగ్యమైన ఇబ్బందులు కలిగించడమో, లేదా అనారోగ్యకరమైన సమస్యలను సృష్టించడమో, ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశికి చెందిన జాతకులు ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా లాభస్థానంలోకి వస్తాడు బుధుడు. ఆ లాభస్థానంలో బుధుడు ఉన్నంతకాలం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, అందులో ఎలాంటి సందేహం లేదు. బుధుడి యొక్క ప్రభావం ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అదే కుజుడు ఎప్పుడైతే వచ్చాడో, ఆ కుజుడు వచ్చినప్పటి నుంచి, రాశిలోకి వచ్చినప్పటి నుంచి కుంభరాశి వాళ్ళకి కొంచెం ఒక 45 రోజుల పాటు ఇబ్బందులు అనేది స్టార్ట్ అవుతాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎవరైనా సరే ఈ సంవత్సరం అంతా కూడా చాలా కష్టపడి పనిచేయాలి, చాలా శ్రమ పెట్టాలి, కృషి పెట్టాలి. ఆ కృషి పెట్టి శ్రమ పెడితే కనుక ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మంచి ఆదాయం వస్తుంది. కాకపోతే ఒత్తిడి ఉంటుంది, మానసికమైన ఒత్తిడి ఉంటుంది, మానసికమైన ఆందోళన ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవ్వరూ కూడా అంత ఆమోదయోగ్యంగా లేదు. వివాహ ప్రయత్నాలు మీరు వాయిదా వేసుకోవటమే మంచిది. అవి అంత సత్ఫలితాలను ఇవ్వన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, కొత్తగా ఉద్యోగాలు కోరుకుంటున్న వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రాంతాల్లో మీరు కొత్త ఉద్యోగాల్లోకి చేరినా లేకపోతే ఉన్న ఉద్యోగాల్లోనే పనిచేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు ఒత్తిడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఆ ఒత్తిడి పెరిగిపోతుంది, అలసట పెరిగిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది, కోపం పెరిగిపోతుంది.
హలో
వాటినన్నింటినీ కూడా మీరు అదుపు చేసుకుని మీరు చాలా సమయంతో, ఆత్మవిశ్వాసంతో, ఓర్పుతో మీరు పని చేయాల్సిన అవసరం, ఓర్పుతో మీరు కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఏండి, ఇది బాత్రూము బ్లాక్ అవుతే అది స్నానం చేసే బాబు. ఇప్పుడే
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదాయానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆదాయం బాగా ఉంటుంది.
మనం స్నానం చేసే వాటర్ ఆ హోల్ బ్లాక్ అయినాయి, వాటర్ వెనక్కి వచ్చేస్తున్నాయి.
అయితే ఒత్తిడి అనేది కంపల్సరీగా పెరుగుతుంది కాబట్టి మానసికమైన సమస్యలు కూడా ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి మానసికమైన ఆందోళన పెరుగుతుంది కాబట్టి ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా పెరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
కబోర్డు కాదు. ఆ, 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 అది ప్లంబర్ చేస్తారా కదా?
అయితే ఇక్కడ మనకి
ఆ,
ఎన్ని సమస్యలున్నా కూడా ఆదాయానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఏది? ఆగండి ఈలోపు.
అలాగే కోర్టు వ్యవహారాలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటి విషయంలో కూడా ఒక వెంటనే దానికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి అంత సానుకూలంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆదాయపరంగా బాగున్నప్పటికీ కూడా ఇతరత్ర టెన్షన్లు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇతరత్ర విషయాల్లో కుటుంబపరమైన విషయాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎంత సంయమనం పాటించి ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు తమ సొంత నిర్ణయాల కన్నా తమ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వీళ్ళు వెల్ విషర్స్, వీళ్ళకి వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు కనుక పనులు చేసుకుంటూ పోతే కనుక కుంభరాశి వాళ్ళకి అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. మీ సొంత నిర్ణయాలు అంతగా యోగించకపోవచ్చు అన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం ఖచ్చితంగా పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలోని పరిస్థితుల్ని బట్టి వ్యక్తిగత జాతకంలోని గ్రహాల యొక్క స్థితిని బట్టి కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క హోరోస్కోప్ని కంప్లీట్గా అంచనా వేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
హలో, ఇది నా బాత్రూంలో వాటర్ వెళ్ళట్లేదండి, స్నానం చేస్తున్నప్పుడు వాటరు వాటర్ వెళ్ళట్లేదు, ఎలా?
అయితే మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు, ఈ ఒత్తిడిది బాగా ఉన్నప్పుడు, అలాగే సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతిరోజు కూడా హనుమాన్కి ఆ పంచముఖ హనుమంతుడి యొక్క స్తోత్ర పఠనం చేయండి.
మీ వాళ్ళు వస్తారా? వస్తారా?
నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించండి.
ఇంకేంటి
నిత్యము కూడా హనుమంతుని ఆరాధన చేయండి.
తాలింపు గింజలు వచ్చేస్తాను.
అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ హనుమంతుని ఆరాధనతో పాటు ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి, గురు జపం చేయండి. దానివల్ల చాలా వరకు మేలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీలైనప్పుడల్లా కూడా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మీకు ఆ సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.